ఈ రోజు మనం Mangalagiri వచ్చామండి. Mangalagiri లో అత్తా కోడళ్ళు చీరల బిజినెస్ అయితే చేస్తున్నారంట. అసలు చాలా ఫేమస్ అయిందండి. ఒక 10 ఇయర్స్ గా అయితే ఆన్లైన్ కూడా చేస్తున్నారంట. అత్తా కోడళ్ళు అనగానే మనం టీవీ సీరియల్స్ లో చూసే అత్తా కోడళ్ళ గిల్లి కజ్జాలు, గొడవలే గుర్తొస్తూ ఉంటాయి కదా. కానీ అత్తా కోడళ్ళు కలిసి బిజినెస్ కూడా ఇంత బాగా చేయొచ్చు అని నిరూపించారు ఈ అత్తా కోడళ్ళు. చీరల బిజినెస్, అందులోనూ చేనేత వస్త్రాలు బిజినెస్ చేస్తున్నారంటే ఇక మామూలు విషయం కాదు కదా. సో నేను ఇక్కడికి వీళ్ళ బిజినెస్ సీక్రెట్స్ ఏంటి, అసలు బిజినెస్ ఎలా చేస్తున్నారు, అత్తా కోడళ్ళు కలిసి ఈ బిజినెస్ ఎలా చేస్తున్నారు అనేది వాళ్ళతో మాట్లాడదామని వచ్చాను. సో ఇది ధనలక్ష్మి chenetha vastralayam అయితే మనం ప్రెసెంట్ లో Mangalagiri లో ఉన్నామండి. చూద్దాం రండి, అసలు ముందు అత్తా కోడళ్ళతో మాట్లాడాలి. హలో మేడం, ఎలా ఉన్నారు మేడం?
హాయ్ అండి. బాగున్నామండి.
ఎవరిని అడిగినా Mangalagiri కి వెళ్తున్నారా అయితే ధనలక్ష్మి chenetha vastralayamకి వెళ్ళి బట్టలు కొనుక్కోండి, ఎక్కడ కొనాలంటే మీ పేరే చెప్తున్నారు. బాగా ఫేమస్ అయిపోయారు.
అవునండి. <chuckles> మా పేరే చెప్తారు. చాలా మంది మాకే ఎళ్ళమని రిఫరెన్స్ ఇస్తుంటారంట అందరూ.
అవును, బాగుంటాయి అందుకనే.
అందుకని వస్తుంటారు మా దగ్గరికి బాగా. అబ్బాయి అండి. మా మామగారు <chuckles>
మీ కోడలు మీరు బిజినెస్ చేస్తున్నారంటే ఇంక మామూలు విషయం కాదు అసలు.
మా కోడలు కూడా బాగా చేసిద్దండి నాతో.
అవునా, మీ ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారా?
ఇద్దరం కలిసి చేస్తాం కదా!
మరి మీ కోడల్ని కూడా మాకు పరిచయం చేస్తారా?
చేస్తానండి.
ఓకే.
బిందు.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు? అత్తా కోడలు బిజినెస్ మామూలుగా లేదుగా. ఓకే, ఎలాంటి మోడల్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర, చూపిస్తారా? ఓ, చాలా మోడల్స్ ఉన్నాయిగా మేడం.
సో ఇదే కాదండి, టేబుల్ సరిపోలేదు ఇంకా పెట్టలేదు, లేకపోతే ఇంకా చాలా ఉన్నాయి.
అవునా?
హండ్రెడ్స్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి మన దగ్గర ఎప్పుడు.
అవును.
అట్లాగే ఒక్కొక్క మోడల్లో కూడా నంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయి. సో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. సో ఈ మోడల్లో నాకు ఈ కలర్ కావాలంటే అట్లా, అసలు ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని మీకు Mangalagiri లో దొరికే ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్ మన దగ్గర ఉంటది. అట్లాగే ఇవే కాకుండా అందరి దగ్గర ఉండే రెగ్యులర్ వే కాకుండా ఇంకా న్యూ మోడల్స్ లేటెస్ట్ వి చాలా అయితే ఉంటాయి.
ఓకే.
ఒకసారి ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి.
ఓకే.
హోల్సేలర్స్ ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మాత్రం వాళ్ళు కొంచెం వీలు చూసుకొని Mangalagiri ధనలక్ష్మి chenetha vastralayamకి అయితే రావాలండి.
ఓకే.
ఎందుకంటే మన దగ్గర మోడల్స్ చూడాలి, ఇంకా క్వాలిటీ కూడా చెక్ చేసుకోవాలి వచ్చి.
అవును. అవును.
సో నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు రాకపోయినా పర్లేదు, మేమైతే వీడియో కాల్, మా అత్తయ్య ఏమో వీడియో కాల్ కంటిన్యూస్ గా మార్నింగ్ షాప్ వచ్చిన దగ్గర నుంచి చూపిస్తానే ఉంటారు.
చూపిస్తానే ఉంటారా ఫోన్ పట్టుకొని?
సో ఈవినింగ్ కి మా పార్సిల్స్ అయిపోతాయి కదా, అవన్నీ మళ్ళీ ట్రాన్స్పోర్ట్ లో మోస్ట్లీ ట్రాన్స్పోర్టే చేసేస్తాం అనమాట. అట్లా వీడియో కాల్ లో అయిన పార్సిల్స్ అన్ని. సో ఇంకా ఆన్లైన్ లో రీసెల్లర్స్ అట్లా ఎవరైనా బుక్ చేసుకుని ఉంటే అవి మాత్రం నార్మల్ డిటిడిసి అట్లాగైతే కొరియర్ చేస్తాం.
ఓకే. ఓకే, ఇవన్నీ మెంబర్ ఆఫ్ మోడల్స్ అండి, అసలు చాలా బాగున్నాయి.
సో
మీకు థాట్ ఎలా వచ్చింది మేడం ఈ బిజినెస్ చేద్దామని? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు అసలు?
మాది మా మామయ్య గారు వాళ్ళు నాన్నగారి కాడి నుంచి బిజినెస్ ఉందండి. అప్పుడు వచ్చేప్పటికల్లా పాత రకాలు మోటు ఇవన్నీ చేసేవాళ్ళు కదా.
అవును.
తర్వాత ఇప్పుడు మా అబ్బాయి వచ్చిన తర్వాత ఇవన్నీ లేటెస్ట్ గా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము ఆలోచించుకొని చేస్తా ఉంటాం అనమాట.
తరం మారింది, తరం మారింది, మోడల్స్ కూడా మారినాయి ఇప్పుడు.
ప్రతి దాంట్లో మోడల్స్ ఉంటాయి, ప్రతి దాంట్లో కలర్స్ ఈచ్ 20-30 మోడల్స్ కలర్స్ ఉంటాయి అన్నమాట. ప్రతి మోడల్లో కలర్స్ కలర్స్ కావాలంటే
కలర్స్ ఏముంది, ఇప్పుడు మీరే కాబట్టి చేసేది, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేపిచ్చేస్తారు.
ఆర్డర్ తీసుకొని కూడా 100 శారీస్ కావాలన్నా ఆర్డర్ తీసుకొని చేసేస్తాము.
ఓకే, సేమ్ కలర్ లో 100 శారీస్ కావాలన్నా ఆర్డర్ బుక్ చేసుకుంటారు.
చేసిస్తాము.
ఓకే.
అలాగే వస్తాయి మనకు బల్క్ ఆర్డర్లు, అలాగే ఉంటాయి. ఎక్కువ పెద్ద పెద్ద బొటిక్ వాళ్ళందరూ మనకే ఆర్డర్లు ఇస్తుంటారు.
అంటే వాళ్ళు కూడా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటారు.
బిజినెస్ చేసేవాళ్లే కదా, అట్లా ఇంటి దగ్గర ఉండి చేసేవాళ్ళు కూడా ఇలా అందరికి చూపిస్తాం అనమాట.
బొటిక్లకి కానీ.
వచ్చిన తర్వాత ఒకసారి తీసుకెళ్తారు, రెండోసారి వచ్చేప్పటికల్లా వీడియో కాల్ లోనే ప్రిఫరెన్స్ ఇస్తారు.
ఒకసారి వస్తే నమ్మకం కుదిరాక వాళ్ళు మళ్ళీ రానక్కర్లా.
ఇంకా స్టాకు మనకు బాగుంది అని వాళ్ళు చెప్పుకొని అన్ని మంచి కలర్స్ ఉన్నాయి, మళ్ళీ కలెక్షన్ బాగుందని చెప్తా ఉంటారు అనమాట.
అవును. అవును.
ఇంకా అట్లాగా ఇక చేస్తా ఉంటాం అన్నమాట.
ఓకే, గత 10 ఏళ్ల నుంచి బాగా ఫేమస్ అయిపోయినట్టున్నారు అసలు అత్త కోడళ్ళు.
అబ్బాయి వచ్చిన కాడి నుంచి ఇంకా ఇద్దరు ఇక తోడయ్యి చేస్తున్నాము అందరం కలిసి.
ఓకే, పార్సిల్స్ అవి మీ అబ్బాయి చూసుకుంటారా?
మా అబ్బాయి చూసుకుంటాడు, నేర్పించడం కూడా ఆయనే చూసుకుంటాడు. అన్ని కలర్ కాంబినేషన్లు అన్ని మధ్య మధ్యలో ఇక అన్ని చెప్పుకుంటాం అనమాట. ఈ కలర్ కావాలి, ఈ కలర్ కావాలని చెప్తుంటే నేస్తా ఉంటారు.
ఇలాంటి యూనిక్ డిజైన్స్ అసలు ఎలా మేడం, ఇవన్నీ ఎవరు చేస్తున్నారు ఈ దగ్గరుండి?
సో ఆయన చేయిస్తారనమాట. ఇంకా ఏ మోడల్స్ ఉన్నాయి అంటే ఎట్లా పెట్టాలి ఏంటి ఇవంతా చూస్తా సో ఇట్లాంటివన్నీ డిజైన్ చేస్తారు. మోస్ట్లీ కలర్స్ కూడా ఏమన్నా కలర్ సెలెక్షన్ కూడా తనే చేస్తారనమాట.
ఓకే, అంటే బయటకి ఇక్కడికి కలవకుండా యూనిక్ గా ఉండేలా చూసుకుంటూ ఉంటారు.
సో అంటే అలా యునిక్ గా ఉంటేనే కదా మరి మా దాకా వచ్చేది.
అంతేగా అంతేగా. బాగున్నాయండి అసలు ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ కూడా వేస్తున్నారు.
సో
బ్లౌజులు అండి, డిజిటల్ బ్లౌజులు ప్లెయిన్ చీరలకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజులు అన్నమాట పెడతాము.
అవును.
ఇలా మ్యాచింగ్లు, ఇలా ఫొటోస్ కూడా అరేంజ్ చేస్తే ఫోటోలు తీసుకొని ఆన్లైన్ లో ఇట్లా బుకింగ్లు బాగా వస్తాయి అన్నమాట.
ఓకే. ఓకే.
ఇట్లా మ్యాచింగ్లు పెట్టుకుంటే
లేదు మనకి సెల్ఫ్ కావాలనుకున్న ఎలా అయినా పెట్టుకోవచ్చు.
అసలు ఈ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఒక్కటి మీరు తీసుకుంటే అసలు ఇదిగోండి ఏ
4-5 చీరల మీదగా వాడుకోవచ్చు.
ఆల్మోస్ట్ అన్ని సెట్ అయిపోయింది.
శారీ మీదకైనా కూడా అసలు అన్నిటికీ ఇట్లా సెట్ అయిపోతుందండి.
అదే ఇప్పుడు భలే ఉందండి. అవును.
ఇది అదని ఏం లేదు.
అవును.
పైగా ఇంకొకటి ఏంటంటే మన దగ్గర క్వాలిటీ ఒకటి. సో మనము డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ ఏంటంటే నార్మల్ శారీ ఉన్న మెటీరియల్ కాకుండా ఇది ఇంకొంచెం మనకి థిక్ గా ఉంటది. శారీ Mangalagiri శారీ అంటే కొంచెం పల్చగా ఉంటది కదా, సో ఇదేంటంటే మనకి కాస్త థిక్ గా ఉంటది. ఈ మనము గట్టి నేతలో చేయిస్తాము,
బ్లౌజ్ అనేసరికి ఎక్కువ వేస్తూ ఉంటాం కాబట్టి పాడవకుండా మంచి ఆలోచన.
ఎక్కువ వేస్తాం. అవును. సో ఇట్లాంటివన్నీ ఇన్నోవేట్ చేస్తా ఉంటారు.
బాగుంది. <laughs> బాగుంది. మీరు
ఇంకా ఇవి కాకుండా మన దగ్గర
ఇంకా ప్యాచ్ వర్క్,
ఇట్లాంటి ప్యాచ్ వర్క్ శారీస్ ఇవన్నీ మా అత్తయ్య చేయిస్తారు.
ఓకే.
కలంకారీ ఇవి ఉంటది కదా ఫ్యాబ్రిక్, సో అది తీసుకొని ఏంటంటే ఇట్లా ప్యాచ్ వర్క్ టైప్ లో అట్లాగది మళ్ళీ ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తాం.
ఎవరి థాట్స్ వాళ్ళు.
సో ఇది ఇక్కత్, ఇలాంటి వర్క్స్ గాని,
ఓకే.
ఇది అప్లిక్ వర్క్,
ఇది లేటెస్ట్ అండి అప్లిక్ వర్క్
బాగుందండి.
డిజిటల్ చేపిచ్చి క్లాత్ కి ఆ క్లాత్ కూడా ఆ డిజైన్, ఆ ఆవు గాని ఆ ఫ్లవర్ గాని ఏది కూడా మిస్ అవ్వకుండా కోణాలు చాలా నీట్ గా తీస్తారు.
చేయించారు.
మేడం ఇది కౌంట్ ఏదో అంటారు కదా, కౌంట్ ఉంటాయి కదా ఇవి?
అవును మేడం. 80 కౌంట్ అని అంటారు దీన్ని. ఈ దీంట్లో నేసిన దాన్ని కాటన్ వచ్చేసరికి పట్టు వచ్చేపటికల్లా ప్యూర్ అన్నమాట. ఇది వచ్చేటి చాలా సన్నగా ఉంటది.
అవును.
మీకు పోగు కూడా చూడండి, దారాలు కూడా చాలా సన్నగా ఉంటాయి. ఈ పట్టు వచ్చేపటికి కూడా చాలా సన్నగా ఉంటది, ప్యూర్.
అవును.
అదే సెకండ్ క్వాలిటీ అయితే
ఇప్పుడు ఒక చీర నెయ్యాలంటే ఎన్ని రోజులు పడుతుందంటారు?
2 డేస్ పట్టిద్దండి. కొంచెం స్లోగా నేసే వాళ్ళకైతే, బాగా నేసే వాళ్ళకైతే 1 డేలో నేస్తారు.
వన్ డేలో.
బాగా నేసేవాళ్ళు.
అవునులే.
లేదంటే 2 డేస్ 1.5 అట్లా అవుతుంది.
కానీ చాలా కష్టం ఉంటది కదా మేడం, ఇవన్నీ పోగు తీయాలి ఏదో.
అవునండి. ఒక పోగు కూడా తెగ్గకూడదు మేడం.
ఆ!
ఒక పోగు తెగినా మళ్ళీ కస్టమర్ అంటారు ఈ పోగు పోయింది ఇక్కడ డ్యామేజ్ వచ్చింది అని పక్కన పెట్టేస్తారు ఆ చీరను అనమాట మాకు.
ఆ! డ్యామేజ్ అయ్యాక అంటారు. కానీ ఆ కష్టం చాలా ఉంటది వెనకాల.
అవును.
<chuckles> కలర్స్ దగ్గర నుంచి ఆ పోగు ఏదో తిప్పుతూ ఉంటారు కదా వాడు.
అవును. రాటంతో ఎలుస్తా ఉంటారు.
ఆ! అమ్మో! అవన్నీ చాలా కష్టం.
చాలా ఉంటది ప్రాసెస్.
అవును.
4, 5 విడతలుగా ఉంటది. అది చీర తయారవ్వాలంటే 4, 5 రకాలుగా చేయాలండి. చేసిన తర్వాత చివరికి మగ్గం మీదకెక్కి నేస్తారు.
ఓకే. మగ్గం మీద 1, 1.5 రోజు నెయ్యాలి.
ఆ! 1, 1.5 రోజులు పడుతుంది.
ఎంతమంది కష్టం ఉంటది అసలు ఒక చీర వెనక?
ఒక 5, 6 కష్టం ఉంటది.
అబ్బా! <chuckles> చూడండి.
ఒక మగ్గం మీదకి ఇద్దరు నలుగురు, ఐదుగురు బతకచ్చు.
మనం మనం చూసే ఈ చీర కొంచెం కలర్ ఇలా ఉంది, వేరే కలర్ చూద్దాం, ఇలా చూస్తా ఉంటాం.
ఆ! అవును.
ఈ కలర్ వద్దులే మాకు ఇది ఉంది, లేకపోతే ఇదేంటి కొంచెం ఇట్లా పోగు వచ్చినట్టుంది, లేకపోతే కలర్ ఇక్కడ షేడ్ అయింది, ఇలాంటివి చూస్తాం. కానీ ఎంతమంది కష్టపడుతుంటే ఈ చీరలు వస్తున్నాయి.
అవునండి. హ్యాండ్లూమ్ అనేవాడికల్లా చాలా కష్టం ఉంటది వాళ్ళ కష్టం.
ఇప్పుడు ఈ హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ కి ఏంటి డిఫరెన్స్ అంటారు?
అదొచ్చేసరికి రోజుకు 2, 3 చీరలు తయారవుతాయి. ఇదొచ్చేవాడికల్లా ఒక రోజుకి ఒక చీర అవ్వదు.
ఒక చీర. అవునవును. అది మిషన్ మీద అవుతది, ఇది చేతి.
ఆ! అవుతది. కాకపోతే మెటీరియల్ ఇదే వాడతారు. కొంచెం డిఫరెంట్ ఉంటది. అట్లా తయారై
ఓకే. అదేలేండి. మేడం ఇది కొరియర్ అవి ఎలా చూసుకుంటున్నారు?
మనము కొరియర్ వచ్చేటప్పటికి డిటిడిసి లేకపోతే శ్రీమారుతి అట్లా వేస్తాము. కొంతమందికి విలేజ్ అట్లా ఉంటది కదా, సో సర్వీస్ లేని వాళ్ళకి ఏంటంటే ఇండియా పోస్ట్ ప్రిఫర్ చేస్తాము. అట్లాగే మనకేంటంటే వరల్డ్ వైడ్ కూడా షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తామండి మనము. యుఎస్, ఆస్ట్రేలియా అట్లా ఉంటారు కదా, సో వాళ్ళకి కూడా ఏం ప్రాబ్లం లేదు.
అవును.
వాళ్ళకి అక్కడ ఏది కొన్ని సర్వీస్ అయితే ఫాస్ట్ గా అవుతాయి కదా, సో అవైతే అడిగి దానికే మనం అయితే డిస్పాచ్ చేస్తాము.
ఏదైతే ఉందో.
సో కొరియర్ అనేది అయితే ప్రాబ్లం లేదు, ఎందుకంటే మనం సింగిల్ శారీ అయినా చేస్తాము, బల్క్ అయినా కూడా మనం అయితే కొరియర్ చేసేస్తాం కాబట్టి.
ఓకే. ఇంతకీ ఇవన్నీ ఇలా క్రియేట్ చేసిన ఆ క్రియేటర్ ని కూడా ఒకసారి మాకు పరిచయం చేస్తారా?
చూపిస్తామండి. మా అబ్బాయి స్టాక్ చూస్తున్నాడు.
చాలా బాగున్నాయి, యూనిక్ గా ఉన్నాయి పీసెస్.
మగ్గాలు చీరలు తీసుకొస్తే అయన్నీ చూస్తున్నాడు.
తీసుకొచ్చారా?
చెక్ చేస్తున్నాడు.
చాలా యూనిక్ గా ఉన్నాయండి అసలు ఇవి.
తీసుకునేటప్పుడు కూడా అన్ని చెక్ చేసే తీసుకుంటాం మేడం అసలకి.
ఆ మొత్తం చెకింగ్లు అవన్నీ ఇంకా.
ఆ! అవన్నీ టైం పడుతుందన్నమాట. అయి మళ్ళీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు కలర్ కాంబినేషన్ అయన్నీ సెట్ చేసి ఇవ్వాలంటే కొంచెం టైం తీసుకుంటాం.
అవును.
ఆయనకి అదే సరిపోతా ఉంటది ఎక్కువ మా అబ్బాయికి.
ఇంతమంది వర్క్ చేస్తున్నారు కాబట్టి మీ బిజినెస్ ఇంత బాగుంది. మీ సీక్రెట్ ఏంటి? మీ సీక్రెట్ చెప్తారా ఏమన్నా?
మన మగ్గాల బిజినెస్ అంటే ఇంటిల్లి బాదికి పని ఉంటది.
అవునా?
ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి.
అదే సీక్రెట్ అయి ఉంటది ఇక. అంతే కదా, అందరూ కలిసి దీని మీద పని చేస్తున్నారంటే ఇంక అదే సీక్రెట్.
అవును.
అందరు కలిసి కష్టపడుతున్నారు.
అవునండి, అలా చేస్తేనే ఇది బాగా అవుతుందండి.
ఓకే, అవును.
రండి మేడం, మా అబ్బాయిని పరిచయం చేస్తా.
ఓకే అండి,
మాట్లాడతాడు.
నమస్తే అండి.
నమస్తే మేడం.
బాగున్నారా?
బాగున్నా మేడం.
మీ అమ్మగారు ఇప్పుడు మీ గురించి చాలా చెప్పారు. ఇంట్రెస్ట్ ఉండి బాగా దీనిలోనే ఉన్నారు, చేస్తున్నారు అనేసి.
అవునవునవును. అవును.
ఏమేం చూసుకుంటున్నారు మీరు?
మగ్గాల మీద తయారు చేసేవన్నీ నేను రిసీవ్ చేసుకోవటం, వీళ్ళకి మెటీరియల్ ఇవ్వటం అన్నీ నేను చూసుకుంటానండి. ఏదైనా డిజైన్ మార్చాలన్నా ఇప్పుడు ఇది వచ్చేసి ఇదే ఇందులోనే మనం డ్రెస్సులు కూడా నేర్పిస్తాం అనమాట.
డ్రెస్సులు కూడా ఉన్నాయా?
ఇది చున్నీ. చున్నీ ఇప్పుడు ఈ తయారైన కాడ నుంచి ఇలా వచ్చేసినాయి మనకి.
ఓకే.
కొంతమంది ముళ్ళు వేసి ఇస్తారు, కొంతమంది ముళ్ళు కూడా వేసేవారు. ఇప్పుడు ముళ్ళు వేసి వచ్చినాయి ఇవి. మేము మళ్ళీ మడతలు వేసుకుంటాం. మడతలు వేసుకునే ముందు రీచెక్ చేసుకుంటాం, ఏమైనా డ్యామేజెస్ ఉన్నా పోగులు పోయినా అవన్నీ చూసుకున్న తర్వాత మేము మడతలు వేసేసి ప్యాక్ చేసి పక్కన పెడతాము. ఏదైనా హోల్సేల్ పార్టీ వచ్చినప్పుడు అమ్ముతా ఉంటాము.
ఓకే.
తర్వాత ఏదన్నా బల్క్ ఆర్డర్, ఇప్పుడు ఇది ఉందండి లాకీ చీరే, ఒకళ్ళు ఆర్డర్ ఇచ్చారు మాకు, రెడ్ ఇన్ కావాలి, పింక్ ఇన్ కావాలన్నమాట. సో వాళ్ళ కోసం ఏంటంటే మేము ఒక 15 డేస్ నుంచి ప్రిపేర్ అయ్యి వాళ్ళకి ఎంట్లు ఇచ్చాం. సేమ్ కలర్ ఒక 4 ఎంట్లు ఇస్తే 20 శారీస్ వస్తాయి. అట్లాగా ఒక 4 ఇచ్చేసాం అనమాట. ఇప్పుడు ఈ వారం ఒక 8 వచ్చినాయి. ఇలా ఆర్డర్ బేస్ మీద తీసుకోవటం, వాళ్ళు డిజైన్ వర్క్ కూడా అడుగుతారు. ఇప్పుడు ఇది డిజిటల్ ప్రింట్ ఉంది, ఇది కూడా ఇదే చీర, కాకపోతే ఇది వైట్ నేపిచ్చి డిజిటల్ ప్రింట్ వేపిస్తాం.
సేమ్ సారీ. ఆహాహా.
ఇదే చీర ఇది కూడా, కాకపోతే ఈ కలర్స్ అన్నమాట, ఈ ప్రింటింగ్ వేపిస్తాం తర్వాత ప్రాసెస్. ఇలాంటి వర్క్లన్నీ చూసుకోవటం. నెక్స్ట్ రోజు ఆన్లైన్ పార్సల్స్ ఉంటాయి మాకు, వాట్సాప్ లో పంపిస్తాం ఫోటోలు. రీసెలర్స్ కి ఎక్కువగా ప్రిఫరెన్స్ అండి మా షాప్ లో, ధనలక్ష్మి chenetha vastralayamlo రీసెలర్స్ కి ఎక్కువ ప్రిఫరెన్స్. హోల్సేల్ గా ఇంటి దగ్గర ఎవరైనా అమ్ముకున్న లేడీస్ ఉన్నా సరే షాప్ కి విజిట్ చేసి మోడల్స్ అన్ని చూసి రేట్లు కనుక్కోండి. మా దగ్గర హ్యాండ్లూమ్ రేట్ అడగండి, పవర్ లూమ్ రేట్ అడగండి, ప్రతి రేట్ కంపేర్ చేసుకోండి.
ఓకే.
గబక్కన ఈ రేట్ ఇదే కదా అని మాత్రం ఫిక్స్ అవ్వద్దు. మోడల్స్ క్వాలిటీ వైజ్ గా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత రేటు ఇది కరెక్టే అనిపిస్తేనే పర్చేస్ చేయండి. ఇందులో యారన్లో 2-3 రకాలు వచ్చినాయండి. మేము చాలా మంచి ఫైన్ క్వాలిటీ వాడతాం అనమాట. షైనింగ్, గ్లేజింగ్ నెంబర్ 1 గా ఉంటది మాది. ఈ క్వాలిటీ ఈ రేటుకి మేము ఇచ్చే రేటుకి ఎవరెవరు.
ఓకే.
మాది స్టార్టింగ్ 700 నుంచి ఉంటుంది. 700కే తక్కువగా ఇస్తున్నాం అంటే అది హ్యాండ్లూమ్ అయితే కాదండి, పవర్ లూమ్ చీరే. కాకపోతే 700 నుంచి చీర స్టార్టింగ్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే.
1200 పెట్టుకుంటే ఈ రోజు హ్యాండ్లూమ్ చీర ఇవ్వగలిగే పరిస్థితి అయిపోయిందండి. ఇంతకుముందు నేను 10 ఏళ్ళ క్రితమే వ్యాపారంలోకి వచ్చిన అప్పుడు 700-800కే కొన్ని హ్యాండ్లూమ్ చీర ఇవ్వగలిగాము. ఇప్పుడైతే అసలు ఇచ్చే పరిస్థితే లేదు. 1200 మినిమం పెట్టుకోవాలి, అట్లా ఉంది. అంటే వీవింగ్ కాస్ట్ రోజు రోజుకు పెరుగుతూ ఉంటది.
ఓకే.
కొన్ని అతని మాటల్లో కూడా వినండి, అతను మాకు మగ్గం నేస్తాడు. దాదాపుగా నేను వచ్చిన కాడ నుంచి 10 సంవత్సరాల నుంచి నాకు ఆయన నేస్తానే ఉన్నాడు చీరలో.
ఇప్పటికి నేస్తున్నాడు. వీళ్ళ దగ్గర మళ్ళీ కనీసం ఒక 30 వర్కర్స్ ఉంటారు ఈయన కింద. 150 మగ్గాలు మా అండర్లో ఉన్నాయండి. 150 మగ్గాల కంటే రోజుకి 150 చీరలు దిగాలి లెక్క ప్రకారం. అంటే కొంతమంది నేసి నేయక ఒక 100 చీరలు అయితే దిగుబడి గ్యారంటీ వస్తుంది. ప్రతి ఆర్డర్ ఇవ్వడానికి ట్రై చేస్తాం. ఏదైనా బల్క్ ఆర్డర్ ఉన్న వాళ్ళు ఒకసారి విజిట్ చేసి ఎంక్వైరీ చేయండి. షాప్కి వచ్చి మీరు ఏం చేస్తారు, ఎలా చేస్తారు, మీరు ఇవ్వగలరా లేదా అని షాప్కి వచ్చి కనుక్కోండి. ఇవ్వగలిగితే మేము ఖచ్చితంగా చేసిస్తాం మీకు ఆర్డర్స్.
స్టార్టింగ్ ప్రైస్ ఎక్కడ నుంచి ఉంటాయండి?
ప్రెజెంట్ అయితే 1200 నుంచి ఉన్నాయమ్మా.
1200 నుంచి.
ప్రొడక్షన్ అంతా కూడా హ్యాండ్లూమ్ ప్రొడక్షన్ అయితే 1200 నుంచి ఉన్నాయి మన దగ్గర. ఏదన్నా పవర్ లూమ్ బేస్డ్ కొన్ని ఆర్డర్లు అవి కూడా తీసుకొని చేసిస్తున్నాము. అవన్నీ మన మొగ్గాలు బెంగళూరు సైడ్ ఉన్నాయి, అవి 700 నుంచి ఉన్నాయి తయారీ. అవి కూడా బల్క్ మీద చేసిస్తాం అనమాట. అంటే యారన్ అంతా Mangalagiri యారనే వాడతాము, అవి 700 నుంచి ఉంటాయి. Mangalagiri యారన్ హ్యాండ్లూమ్ కావాలంటే మాత్రం 1200 పెట్టుకోవాల్సిందే స్టార్టింగ్. ఇంకా అంతకన్నా తక్కువ అంటే ఇక మన వల్ల కాదు. అంతా కూడా ఒరిజినాలిటీగా మాట్లాడతాం, ఒరిజినాలిటీగా చూపిస్తాం. ఇక్కడ చీరలు మాత్రం మాయి మాటలు పిచ్చి మాటలు ఏముండవు. వచ్చి ఒకసారి షాప్కి వచ్చి చూసుకోవచ్చు.
బాగా క్వాలిటీగా కస్టమర్కి నచ్చేలాగా ఒక రోజు ఆలస్యమైనా సరే శుభ్రంగా చేసుకొని ఇక్కడ మా షాప్కి ఇస్తాం అన్నమాట.
పార్సల్స్ వర్క్ జరుగుతూ ఉంటుంది మేడం, అది కూడా చూద్దాం. బయట సపరేట్ గా పార్సల్స్ టీమ్ ఉంటుంది, ఆ టీం చూపిస్తాం మీకు.
ఓకే.
ఈ చీరలన్నీ కూడా మేము రీచెక్ చేసే మడతలు వేయించి ప్యాక్ చేపిస్తాం ప్రతిదీ. ఇదిగోండి ప్యాకింగ్ ఇలా చెకింగ్ చేస్తారు, చెక్ చేసి మడతలు వేస్తారు, తర్వాత ప్యాకింగ్ ప్రాసెస్ ఇలా ఉంటది.
ఓకే.
ప్రతిదీ కూడా ప్రింటింగ్ స్టైల్లోనే ఉంటది. అడ్రస్ కూడా మీరు ఏ అడ్రస్ ఇస్తే అది. ఇప్పుడు ఎగ్జాంపుల్ గా చూడండి, ఫ్రమ్ అడ్రస్ ఈ బొటిక్ వాళ్ళు బుక్ చేశారు, వీళ్ళు ఎక్కడికి పంపించమంటే అక్కడికి 2 అడ్రస్ మేము పంపిస్తాం. ఓకేనా?
ఓకే.
అలాగే అన్ని కూడా ఇదిగోండి అన్ని ఫ్రమ్ అడ్రస్ అంతా కూడా మన దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఏదన్నా రీసేలర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీ కస్టమర్స్ కానీ ఫాలోవర్స్ కానీ జాయిన్ అవ్వమనండి. నా నెంబర్ ఉందిగా స్క్రీన్ మీద, ఆ నెంబర్కి వాట్సాప్ చేయమనండి, గ్రూప్ లో జాయిన్ చేస్తాం.
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా బల్క్ ఆర్డర్లు అండి. వీడియో కాల్లో చూపించి ఓకే చేసినవి. అంటే ఎవరైనా రాలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వీడియో కాల్లో చూసుకొని సెలెక్ట్ చేస్తే మేము ఇవన్నీ ప్యాక్ చేసి పంపిస్తాం. బాక్స్ లో నీట్ గా ఏ చీర ఆ చీర కవర్ చేసి నీట్ గా పంపిస్తాం.
ఓకే. ట్రాకింగ్ కూడా ఇచ్చేస్తారండి?
ఆ ట్రాకింగ్ ఇచ్చేస్తాం ఇన్స్టెంట్ గా. ట్రాకింగ్ 11 కల్లా, నైట్ 11 కల్లా అన్ని ట్రాకింగ్ ఇచ్చేస్తాం.
ఓకే. ధనలక్ష్మి chenetha vastralayam ఇది ఒక షాపు. అలాగే వీళ్ళకి డిఎల్ హ్యాండ్లూమ్స్ అని ఇంకొక షాప్ కూడా ఉందండి. ఈ రెండు షాపులు కూడా వీళ్ళవే. మేడం, ఇప్పుడు ఈ ధనలక్ష్మి chenetha vastralayam ఇదేనా, ఇంకొక షాప్ కూడా ఉంది కదా?
ఇంకొకటి కూడా ఉందండి మనకి, అది డిఎల్ హ్యాండ్లూమ్స్. రెండు మనకి పాత Mangalagiri లో ఉంటాయి. మన ధనలక్ష్మి chenetha vastralayam వచ్చేటప్పటికి పాత Mangalagiri అండి, మక్కా మసీద్. సో మక్కా మసీద్ అనేది ల్యాండ్ మార్క్. సో అక్కడ దాకా వచ్చేస్తే పక్క రోడ్ లోనే మనకి ధనలక్ష్మి chenetha vastralayam అయితే ఉంటుంది. అట్లాగే మనకి డిఎల్ హ్యాండ్లూమ్స్ వచ్చేటప్పటికి పాత Mangalagiri లో భద్రావతి నగర్ లో అయితే ఉంటుందండి. ఇప్పుడు విజయవాడ నుంచి గుంటూరు హైవే ఉంటది కదా, గుంటూరు వెళ్లే రోడ్లు హైవే సో అక్కడ ఏంటంటే మనకి Mangalagiri సర్వీస్ రోడ్ అయితే వస్తుంది. ఆ రోడ్ లోకి వచ్చేస్తే మనకి ఏంటంటే టూ సైడ్స్ కొత్తగా స్వీట్ షాప్ ఒకటి పెడుతున్నారు. సో ఆ రోడ్ లోకి వచ్చేస్తే డెడ్ ఎండ్ లోనే మనకి డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది.
ఓకే.
లొకేషన్ అయితే మాత్రం చాలా క్లియర్ గా ఉంటదండి. సో గూగుల్లో మీరు ధనలక్ష్మి chenetha vastralayam లేకపోతే డిఎల్ హ్యాండ్లూమ్స్ అని పెట్టినా కూడా ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వస్తుంది. లేదు మాకు ఇంకా ఏదైనా కన్ఫ్యూజింగ్ గా ఉందండి ఎక్కడికో చూపిస్తుంది అని అంటే మాత్రం స్క్రీన్ మీద నంబర్ ని పింగ్ చేయండి, వెంటనే లొకేషన్ అయితే షేర్ చేసేస్తాం.
ఓకే.